ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. నమో నమః లోకేభ్యో నమో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా శివా స్వాహా సదా నమస్తుతే. జయకుందే భూతాభ్యాసుందరి దేవి నమోస్తుతే. హిరణ్యవర్ణాం హరేం సువర్ణరజతప్రభాం చంద్రాం హిరణ్యమయీం జాతవేదో మహావ ఆమ్మావహ జాతవేదో లక్ష్మీం తస్యాహిరణ్యం విందేయమగామస్వం పురుషాణ యస్య పూర్వాణమహిమాం హస్తినాగప్రబోధనే ఆయం గౌరో నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ నమః. కోల్హాపూర్ మహాలక్ష్మి మహాకాళీ మహాసరస్వత్యై నమః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రః సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధు చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం దేవ దేవ. ఓం కోలాపూర్ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వత్యై నమః. కర్పూర నీరాజనం కృతం దీపం దర్శయామి హమజలే నిశీతలీకరణం పుష్పై దేవాయ పుష్పై దేవాయ మందం ఆరోగ్యార్థమాత్మాయ నమస్కరోమి.
వైరోచనిం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపత్తే సుతరసి తరసే నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. భక్తాగ్రేసరులారా, స్థానిక సోమార్క సహస్రలింగేశ్వర సాయి విశ్వనాథ దేవాలయంలో అంతర్భాగంలో గల మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా శ్రీ కొల్హాపురి మహాలక్ష్మి అమ్మవారిది. నిత్యోత్సవంగా ప్రతినిత్యం అమ్మవారికి విశేష సేవలతో కూడుకున్నటువంటి పూజా కార్యక్రమాలు, ప్రతి శుక్రవారం అభిషేక కుంకుమార్చనలు, శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం అమ్మవారికి విశేషమైనటువంటి యొక్క పూజా కార్యక్రమాలు, అలాగే అమావాస్య దేవీ నవరాత్రాల్లో తొమ్మిది రోజులు నిత్యోత్సవంగా ఆయా అవతారాల్లో అమ్మవారి యొక్క నవరాత్రోత్సవాలు, ప్రతినిత్యం చతుషష్ఠోపచార పూజా కార్యక్రమాలు, కార్తీక మాసంలో కుంకుమార్చనలతో కూడుకొని ఈ దేవాలయంలో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉంటాయి. అలాగే సకల కార్య విజయాల కొరకై దుర్గా స్వరూపంగా అమ్మవారు, గృహంలో మానసిక ప్రశాంతతతో కూడుకున్న జీవనం, వ్యాపార వృద్ధికై లక్ష్మీ స్వరూపంగా అమ్మవారు, శుభతిథుల్లో అక్షరాభ్యాసం, విద్యావృద్ధికై సరస్వతీ స్వరూపంగా అమ్మవారు, ఒకే పీఠంపై మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా నిత్య పూజలు అందుకుంటూ శోభాయమానంగా కోరిన వారికి కోరికలిస్తూ కొంగు బంగారమై అమ్మవారు ఇక్కడ విలసిల్లుతుంది. అలాగే అమ్మవారి ఉన్నటువంటి మహామేరు పంచలోహాలతో కూడుకొని కూర్మపీఠంపై ప్రతిష్ఠించబడి ఉంది. శుక్రవారం విశేష పర్వదినాల్లో అమ్మవారికి మనోసంకల్ప నిమిత్తమై కుంకుమార్చన పూర్వక పూజలు కూడా విశేషంగా చేస్తూ, కార్తీక మాసంలో మహిళల చేత విశేష కార్యక్రమాలు, శ్రావణ శుక్రవారాలు కుంకుమార్చనలతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఈ దేవాలయంలో విశేషంగా నిర్వహించడం జరుగుతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!